భగవంతుని కోరుకోండి, ఈ పిల్లాడు ఈ చిన్నారికి నయమై తిరిగి బాగా కావాలని ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని కోరుకోండి. ఎందుకంటే చిన్నారులంటే దేవుళ్ళతో సమానం. కల్మషం లేదు, అమాయకత్వము, మనస్తత్వంలో కూడా దేవుళ్ళ రూపం ఉంటది. కాబట్టి ఆ పిల్లోడు ఈ వ్యాధి బారి నుంచి నయం కావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలని నేను మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను.
Cult fans of Pawan Kalyan, welcome to Adoni O G zone. Love you all, love you Power Star and love you Pawan Kalyan fan. Today we are going to hit the box office with O G, the original gangster Ojas, Ojas, Ojas. ఇప్పుడు ఆదోని ఫ్యాన్స్ తరపున నేను పవన్ కళ్యాణ్ గారికి ఒక మెసేజ్ పంపించాలనుకుంటున్నా. Hold your mobile and please media వాళ్ళు కూడా ఆదోని నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి కోసం ఎలా ప్రేమిస్తారో, ఎలా అభిమానిస్తారో పవన్ కళ్యాణ్ గారికి వినపడేటట్లు, పవన్ కళ్యాణ్ గారికి కనపడేటట్లు మీరు అందరూ షేర్ చేయాలని మీడియా వాళ్ళందరూ నేను కోరుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ సార్, మాకు తెలిసిన ధర్మం మీరు, మేము చేయాలనుకున్న న్యాయం మీరు, మేము చేస్తున్న సాయం కూడా మీరే, మేము ఎంచుకున్న మార్గం మీరు, మేము చేరాలనుకునే గమ్యం కూడా మీరే, మా స్మైల్ మీరే, మా స్టైల్ కూడా మీరే. So love you Pawan Kalyan sir. And ఇప్పుడు what is Pawan Kalyan fan, what is mega fan అనేది కూడా కొంతమందికి తెలియజేయాలి. అందరికీ ప్రజలకు తెలుసు కాబట్టి కొంతమందికి అర్థమయ్యే విధంగా మాట్లాడుతున్నాను. ఈ అభిమానాన్ని, ఈ పవర్ స్టార్ అనేటువంటి అభిమానాన్ని ఈ పవన్ కళ్యాణ్ గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు pan India cinema deputy C M మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ సినిమా పది గంటల ఆటకు మొదలవుతుంది. ప్రతి దగ్గర ప్రతి ఊర్లో ఏపీ తెలంగాణలో వెయ్యి రూపాయలుగా బెనిఫిట్ షో పెట్టడం జరిగింది. కానీ ఆదోనిలో మాత్రం మన మల్లప్పన్న గారు డిస్ట్రిబ్యూటర్లతో మాట్లాడి ఫ్యాన్స్ ఇబ్బందికి గురి కాకూడదు అని చెప్పేసి వెయ్యి రూపాయల టికెట్ ని ఏడు వందల రూపాయలకే చేసి ఫ్యాన్స్ అందరూ చూడాలని సినిమాని ఆయన చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సినిమా ఘన విజయం సాధించాలని ఏపీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెగా పవర్ స్టార్ అభిమానులు, చిరంజీవి గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కోరుకున్నారు.
సో కావున ఈ సినిమా ఖచ్చితంగా ఘన విజయం సాధించి వెయ్యి కోట్ల క్లబ్ లో చేరుతుందని మేము నమ్ముతున్నాము.
Twinkle twinkle little star, Mallappanna super star. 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 Twinkle twinkle little star.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.